ఉత్తర తెలంగాణ జిల్లాలో ప్రఖ్యాతిగాంచిన ప్రముఖ సంతాన సాఫల్య కేంద్రమైన రజనీ ఫెర్టిలిటీ సెంటర్లో శ్రీ లక్ష్మీ మహేశ్వర చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ప్రతి ఏటా నిర్వహించే ఉచిత సంతాన సాఫల్య వైద్య శిబిరాన్ని ఘనంగా ప్రారంభించారు. రెనే గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్ అధినేత professor doctor Bangari Swamy, infertility specialist doctor Bangaru Rajani ప్రియదర్శినిలు జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ రజనీ ప్రియదర్శిని మాట్లాడుతూ సుమారు 2 లక్షల రూపాయల వరకు ఖర్చయ్యే సంతాన సాఫల్య వైద్యానికి ఈ క్యాంపులో నమోదు చేసుకున్న దంపతులకు కేవలం 1,49,999కి మాత్రమే అందించడం జరుగుతుందన్నారు. ఈ క్యాంపు నేటి నుండి ఈ నెల 28 వరకు నిర్వహిస్తున్నామని తెలిపారు. దీనిలో నమోదు చేసుకున్న వారి నుండి లక్కీ డ్రా ద్వారా 10 మంది దంపతులకు ఎంపిక చేసి వారికి ఉచితంగా చికిత్సను అందించడం జరుగుతుందన్నారు. డాక్టర్ బంగారి స్వామి మాట్లాడుతూ తన తల్లి బంగారి లక్ష్మి స్మారకార్థం ప్రతి సంవత్సరం ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని, దాంట్లో భాగంగా ఉచిత కీళ్ల మార్పిడి వైద్య శిబిరం కూడా వచ్చే ఏప్రిల్ నెలలో ఏర్పాటు చేస్తామన్నారు. మా జీవితం పూర్తిగా వైద్య సేవకే అంకితమన్నారు. ఈ కార్యక్రమంలో medical superintendent doctor Ravindrachari, senior physician doctor Nikhil Lakshman, critical care వైద్యులు doctor Krishna Reddy, hospital non clinical director Aravindarao, general manager Pavan ప్రసాద్లతో పాటు హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఫిబ్రవరి 1 నుంచి 28 వరకు నిర్వహించి అందులో ఉచిత పేద దంపతులకి free OP, free scanning and దానిపైన చేసే కపుల్ ఎవాల్యుయేషన్లో ఒక 10% డిస్కౌంట్ మీద వాళ్ళకి టెస్టులు చేసి సంతానం కోసం వారికి ఏ ట్రీట్మెంట్ అయితే బాగుంటుందో అన్న సలహాలు ఇచ్చి, అంటే కౌన్సిలింగ్ చేసి వారికి ట్రీట్మెంట్ అన్నది చెప్పడం జరుగుతుంది. అందులో ఒకవేళ ఐవీఎఫ్ కనుక నిర్వహించాల్సి వస్తే అందులో డిస్కౌంట్ కూడా ప్రకటించడం జరుగుతుంది. ప్రతి ఏటా ఈ క్యాంపుని నిర్వహిస్తాము. శ్రీ లక్ష్మీ మహేశ్వర చారిటబుల్ ట్రస్ట్ పైన చేస్తాము. ఇది 5th time. So every year ఒక 10 మంది పేద దంపతులకి ఫ్రీగా ఐవీఎఫ్ కూడా చేస్తాము. ఈసారి కూడా అదేవిధంగా ఫిబ్రవరి 1 నుంచి 28 వరకు ఉచిత ఫర్టిలిటీ క్యాంప్, అందులో ఫ్రీ ఓపీ అంటే కన్సల్టేషన్, ఫ్రీ స్కానింగ్, ఫ్రీగా ఒక 10 మంది జతకి ఫ్రీగా ఐవీఎఫ్ విధానం చేయడం జరుగుతుంది.
Rajani fertility centre, అదే రజనీ ఫర్టిలిటీ సెంటర్. అండ్ ఇక్కడ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి వచ్చిన దూర ప్రాంతాల నుంచి వచ్చిన అందరు కపుల్స్కి స్వాగతం, సుస్వాగతం. మరియు ఈ సమావేశానికి ఇంత పేరు ప్రఖ్యాతలు తీసుకొచ్చిన మా పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈ సమావేశం ఇంత సక్సెస్ కావడానికి మెయిన్ కారణం దీని వెనకాల ఉన్న రజనీ టీం, రజనీ హాస్పిటల్ టీం యొక్క కృషి, స్టేట్ ఆఫ్ ఆర్ట్ ఎక్విప్మెంట్స్, అంటే ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఒక ఎక్విప్మెంట్, మనం ఐవీఎఫ్ యూజ్ చేసే ఎక్విప్మెంట్.